పరిశుద్ధుడైన యేసయ్య నామములో మీకు శుభము కలుగును గాక. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 51వ కీర్తన 10వ వాక్యంలో మహారాజు అయినటువంటి దావీదు గారు ప్రకటిస్తూ అంటారు, నా అంతరంగమందు నాకు నూతన మనస్సు పుట్టించుము ప్రభువా అని. ఈ మాట ఎందుకన్నారంటే, తన హృదయమందు కలవరపడుతూ ఉన్నటువంటి ఆత్మీయ స్థితిలో నుంచి పడిపోయి ఏం చేస్తున్నాడో అర్థం కాని స్థితిలో దేవునికి చాలా దూరం అయిపోయాడు ఆయన. అందుకని తను ఒకసారి మరలా వెనక్కి తిరిగి చూసి, ప్రభువా, నేను నా ఆత్మీయ స్థితిలో పడిపోయాను, నా ఆత్మీయ జీవితం తిరిగి నాకు కావాలని కోరుకుంటున్నాను, కాబట్టి పూర్వ వైభవం నా జీవితానికి మరలా కావాలి. పాట పాడి నిన్ను స్తుతిస్తున్నప్పుడు, పాట పాడి నిన్ను ఆరాధిస్తున్నప్పుడు నేను ఎంతటి శక్తిని అనుభవించేవాడినో, ఎంతటి కృపని పొందుకునేవాడినో, నా ద్వారా అనేక మంది ప్రజలు నూతనమైనటువంటి మనసును అనుభవించేటువంటి వారు పరలోకం నుంచి నీ మహిమల దిగొచ్చేసేది నా కొరకు. కానీ ఇవాళ ఆత్మీయతలో దిగజారిపోయి ఉన్నటువంటి ఆనందాన్ని కోల్పోయి మహిమను పొందలేక అలాగే దిగజారిపోతూ ఉన్నాను. అలా కాదు, నిన్ను ఇదివరకు నేను ఎలా స్తుతించానో, ఇదివరకు నిన్ను ఎలా ఘనపరిచానో అలాంటి మనసు మరలా నాకు కావాలనిపిస్తుంది అని దైవజనుడైనటువంటి దావీదు గారు, దైవజనుడు కాదు, అతను మహారాజు, సంగీతకారుడు కదా, మనందరికీ తెలిసిన విషయమే. ప్రియులారా, ఒకప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు ఎంత శక్తిని అనుభవించేవాళ్ళమో కదా, ఒకప్పుడు ప్రభువుని ఆరాధిస్తున్నప్పుడు ఎంతటి కృప పొందుకునేవాళ్ళమో, ఒకప్పుడు మందిరానికి వెళ్ళి ఎంత పరిచర్య చేసేవాళ్ళమో. కానీ ఇవాళ రాను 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 ఏమవుతుందంటే, వాళ్ళను చూసి వీళ్ళను చూసి ఆత్మీయ గర్వాన్ని సంతరించుకొని స్వతంత్రించుకొని కొంచెం కూడా మనసులో నెమ్మది లేక, నేను కూడా ఉన్నత స్థితిలో ఉండాలి, నేను కూడా ఇలా ఉండాలి, అలా ఉండాలి, వారున్నట్టు ఉండాలి, వీరున్నట్టు ఉండాలని పూర్తిగా దేవుణ్ణి ఆరాధించడం మర్చిపోయాడు ఒక క్రైస్తవుడు. కాబట్టి ఎప్పటికీ కూడా నువ్వు ఒక పరిచారకుడుగానే అనుకోవాలి, అప్పుడే ఉన్నత స్థితికి నువ్వు వెళ్ళగలుగుతావు. నిజంగా చెప్తున్నా, దావీదు గారు తను తాను తగ్గించుకొని ప్రభుని ఆరాధించినంత కాలం ఎంతటి కృపను పొందుకున్నాడో. తను ఆత్మలో హెచ్చించుకోవడం ద్వారా, గర్విష్టిగా ఆలోచించడం ద్వారా తను ఒక పతన స్థితిలోకి వెళ్ళిపోయినట్లుగా మనం గమనించగలం. కాబట్టి గర్వించమాకండి. దాని ద్వారా ఏమవుతుందంటే స్వల్పకాల ఆనందాన్ని పొందుతావు తప్ప నిత్య జీవానికి సంబంధించినటువంటి ఎలాంటి సంతోషం నీ జీవితానికి రాదు. కాబట్టి ప్రభుని ఆరాధించు, దేవుని ఘనపరచు, ఎంత ఎత్తుకెళ్ళినా సరే నాది ఏమీ లేదనుకో, ప్రభునే ఘనపరుస్తూ ఉండు. అప్పుడు నువ్వేం చేస్తావు? ఆరాధిస్తావు, దేవుని ఘనపరుస్తావు. ఏదో పెదవులతో కాక మనస్సుతో ఆరాధించగలుగుతావు తగ్గించుకున్నప్పుడు, మనస్సుతో మహింపరచగలుగుతావు తగ్గించుకున్నప్పుడు. అప్పుడు ఏమవుతుంది? నువ్వు ఏ స్థలంలో నిలబడి ఉంటావో ఆ స్థలంలోకి దేవుని శక్తి దిగి రావడంతో పాటు ఆ స్థలంలో నిలబడినటువంటి వారందరూ కూడా శక్తిని అనుభవిస్తారు. కాబట్టి సమయాన్ని వృధా చేయబాక, గర్వించమాకు, లేనిపోయినటువంటి చెడు వ్యసనాలకి దగ్గరైపోయి దేవునికి దూరం అయిపోబాక. ఏ ప్రేమైనా సరే, ఎంతటి ప్రేమైనా సరే, భార్యాభర్తల మధ్య ప్రేమ, తల్లిదండ్రుల మధ్య ప్రేమ, ఇద్దరి లవర్స్ మధ్య ప్రేమ, ప్రేమికుల మధ్య ప్రేమ, ఎలాంటి ప్రేమైనా సరే, అన్నదమ్ముళ్ళ మధ్య ప్రేమ, అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రేమ, అక్క తమ్ముడు మధ్య ప్రేమ, ఎలాంటి ప్రేమ కూడా శాశ్వతమైనది కాదు ఈ లోకంలో. శాశ్వతమైనటువంటి ప్రేమ యేసయ్యదే. అందరూ మనల్ని వదిలేస్తారు ఒకరోజు. వదలకపోయినా బలమైనటువంటి ప్రేమ యేసయ్యదే. ఎవరు వదలకపోయినా శక్తి కలిగినది యేసయ్య ప్రేమే. ఒంటరి వేళ దిగులు పడుతున్నటువంటి ఆ క్షణాన కూడా దేవుడు నిన్ను బలపరచగలుగుతాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు తగ్గించుకొని దేవుని ఆరాధిస్తున్నప్పుడు, దేవుని మీద ఆనుకున్నప్పుడు. కాబట్టి నా అంతరంగమందు నూతన మనస్సు పుట్టించుము ప్రభువా అని దావీదు ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో, ఒకవేళ పడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి నీవు, జారిపోయిన స్థితిలో ఉన్నటువంటి నీవు, దిగులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నీవు మరలా ప్రార్థన చేయగలిగితే, ప్రభును బ్రతిమలాడగలిగితే, ప్రభు పాదాలు పట్టుకోగలిగితే ఆయన నిన్ను బలపరచడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. కాబట్టి ఇకనైనా ప్రభు మనసు తెలుసుకో, ప్రభుని ఆరాధించు, దేవుని గొప్ప చేయి. నా దేవుడు నీకు నీ హృదయ అంతరంగంలో నూతన మనస్సు కలుగు చేయునుగాక. ఆమేన్.